Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మిధున రాశి వారు మీ జీవితంలో కొన్ని సమస్యలు ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయా? ఆరోగ్యం, ఆర్థికం, కుటుంబం ఏదో ఒకటి సరిగ్గా లేకపోతున్నదా? అయితే ఇది మీకు హెచ్చరిక అనే చెప్పవచ్చు. అక్టోబర్ ఇరవై ఐదు నాగుల చవితి ముందు ఈ ఐదు వస్తువులు మీ ఇంట్లో నుండి తీసి బయట పడేయండి. ఇది శాస్త్రపరంగా, ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన ప్రక్రియ. మీ మంచి కోరి ముందుగానే చెప్తున్నా, ఆలస్యం చేయకండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. చివర్లో ఒక శక్తివంతమైన మంత్రం కూడా చెప్తాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎలాంటి వస్తువులు తీసి పడేయాలో చూద్దాం. మొదటిది పాదరక్షకులు. అంటే మీ ఇంట్లో పాత, చిరిగిపోయిన, ఉపయోగించని పాదరక్షలు ఉన్నాయా? ఇవి మిధున రాశి వారికి చెడు శక్తులకి ద్వారం లాంటివి. శనిగ్రహం ప్రభావం ఎక్కువగా ఉండే ఈ కాలంలో ఇవి ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడులకి కారణమవుతాయి. నాగుల చవితి ముందు వీటిని పూర్తిగా బయట పడేయండి. ఇక రెండవది పాత చీపురు. పాత చీపురు ఇంట్లో ఉండడం అంటే అశుభ శక్తులకి ఆహ్వానం. ఇది మిధున రాశి వారి ఆర్థిక నష్టాన్ని తెచ్చే సూచకం. నాగుల చవితి ముందు కొత్త చీపురు కొనండి, పాత దాన్ని బయట పడేయండి. ఇక మూడవది పాడైన గాజులు లేదా పాత అద్దాలు. ఇవి ఇంట్లో ఉంటే మిధున రాశి వారికి రాహు ప్రభావం పెరుగుతుంది. ఇది అనవసరమైన గొడవలకు, దూరాలకు మరియు దురదృష్టానికి దారితీస్తుంది. పాడైన గాజులు, అద్దాలు వెంటనే బయట పడేయండి. ఇక నాలుగవది పాడైన పరిమళాలు లేదా పాత బ్యూటీ ప్రొడక్ట్స్. పాడైన పర్ఫ్యూమ్స్, లోషన్స్ లేదా ఎక్స్పైర్ అయిన వాటిని వెనుకబడిన శక్తులుకి సంకేతం. మిధున రాశి వారు కొత్త చాప్టర్ ప్రారంభించాలంటే ఈ పాత వాటిని వదిలించుకోవాలి. నాగుల చవితి ముందు వీటిని బయట పడేయండి. ఇక ఐదవది పాడైన పుస్తకాలు లేదా పాత కాగితాలు.
ఇవి ఇంట్లో ఉండడం వల్ల బుద్ధికి మబ్బు కమ్ముతుంది. మిధున రాశి వారు డెసిషన్స్ తీసుకోవడంలో గందరగోళంగా ఫీల్ అవుతారు. పాడైన పుస్తకాలు, పాత కాగితాలు, ఫైళ్లను శుభ్రం చేసి అవసరం లేని వాటిని బయటపడేయండి. ఇక ఆరవది పాడైన దీపాలు లేదా నూనె ల్యాంపులు. ఇంటి పూజా స్థలంలో పాడైన దీపాలు ఉండడం అంటే శక్తి లేని ఆరిపోయిన ఆశలు. మిధున రాశి వారికి ఇది ఆధ్యాత్మికంగా దారి తప్పిన దిశకు సంకేతం. నాగుల చవితి ముందు వీటిని శుభ్రంగా తీసి కొత్త దీపాన్ని ప్రతిష్ఠించండి. ఇక ఏడవది పాడైన గోమేధికం లేదా రత్నాలు. మీ దగ్గర ఉన్న గోమేధికం లేదా ఇతర రత్నాలు పాడైపోయి ఉంటే అవి శక్తిని కోల్పోయినట్లు. మిధున రాశి వారికి ఇది బుద్ధి, ఆరోగ్యం మరియు ఆర్థికంగా ప్రతికూలతను తెస్తుంది. పాడైన రత్నాలను బయట పడేయండి లేదా శుద్ధి చేయండి. ఇక ఎనిమిదవది పాడైన బట్టలు. ఇంట్లో పాడైన, చిరిగిపోయిన లేదా చాలా కాలంగా ఉపయోగించని బట్టలు ఉండడం వల్ల చెడు దృష్టికి ఆహ్వానం ఇచ్చినట్లే. మిధున రాశి వారు కొత్త చాప్టర్ ప్రారంభించాలంటే పాత బట్టలతో విడిపోవాలి. వీటిని దానం చేయండి లేదా బయట పడేయండి. ఇక తొమ్మిదవది మూలల్లో ఉన్న దుమ్ము, జాలలు. ఇంట్లో మూలల్లో దుమ్ము, జాలలు ఉండడం అంటే మరియు అశుభ శక్తులకి సంకేతం. ఇది మిధున రాశి వారికి మెంటల్ క్లారిటీ తగ్గిస్తుంది. నాగుల చవితి ముందు ఇంటి మూలల్ని శుభ్రం చేయండి. ఎక్కడైనా మూలల్లో దుమ్ము అనేది కనిపించిందంటే వెంటనే శుభ్రం చేసుకోండి. ఎక్కడైనా సాలిపురుగులు గూళ్ళను ఏర్పరచుకుంటే వాటిని కూడా తొలగించండి. అది కూడా మంచిది కాదు. కాబట్టి ఇవన్నీ నాగుల చవితి ముందే చేసుకోవడం ఎంతో శ్రేయస్కరమని చెప్పవచ్చును. ఇక పాడైన ఉప్పు లేదా స్పైసెస్. ఉప్పు అంటే శుద్ధి, కానీ పాడైన ఉప్పు ఇంట్లో ఉండడం వల్ల శరీర శక్తి అనేది తగ్గుముఖం పడుతుంది. మిధున రాశి వారికి ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. పాడైన స్పైసెస్, ఉప్పు బయట పడేయండి. ఇవి నాగుల చవితి ముందే బయట పడేయాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. ఇక పాడైన నాణాలు లేదా చిల్లర. చాలా మందికి ఒక అలవాటు అనేది ఉంటుంది. ఎప్పటి నుండో వస్తున్న నాణాలను అవి ముద్ర చెరిగిపోయినా సరే ఇంట్లో అలానే ఉంచుకుంటూ ఉంటారు. కానీ పాడైన నాణాలు, చిల్లర ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీ కృప అనేది తగ్గుతుంది. మిధున రాశి వారు ఆర్థికంగా ఎదగాలంటే ఈ పాత నాణాలను బయట పడేయాలి. వీటిని దానం చేయండి లేదా శుద్ధి చేసి వినియోగించండి. ఇక ఆఖరిది పాడైన పూజా సామాగ్రి. పూజా సామాగ్రి అంటే శుభశక్తి. కానీ పాడైన పసుపు, కుంకుమ, గంధం, అక్షితలు, పాలు ఇంట్లో ఉండడం వల్ల దేవతా అనుగ్రహం అనేది తగ్గుతుంది. మిధున రాశి వారు నాగుల చవితి ముందును వీటిని శుభ్రం, శుద్ధి చేసుకోవాల్సిన సమయం వచ్చినట్లే. అలానే పాత వాటిని బయట పడేయండి, కొత్తవి ప్రతిష్ఠించండి. అలానే కొత్త కుంకుమ, పసుపు, పూలు అన్నీ తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆరాధించండి. అసలు నాగుల చవితి ప్రత్యేకత మిధున రాశి కోణంలో ఒకసారి చూద్దాం. నాగుల చవితి అంటే శక్తివంతమైన శుభదినం. మిధున రాశి వారు ఈ రోజున నాగదేవతకు పూజ చేయడం వల్ల రాహుదోషం, కుజదోషం అనేది తగ్గుతుంది. ఇది ఆరోగ్య, ఆర్థిక మరియు కుటుంబ శాంతికి మార్గం. ఈ రోజున పూజా సమయంలో పచ్చని పట్టు వస్త్రం, పాలతో నాగదేవతకు అభిషేకం చేయడం శుభప్రదం. మిధున రాశి వారికి నాగుల చవితి రోజు చేయవలసిన శుభకార్యాలు ఏంటో ఒకసారి నేను చెప్తాను. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య పూజ చేసుకోవడం ఉత్తమం. పూజలో పాలు, తేనె, పసుపు, కుంకుమ, నువ్వుల నూనె ఉపయోగించండి. నాగదేవతకు పచ్చని పూలతో అర్చన చేయండి. ఓం నాగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉండడం వల్ల మిధున రాశి వారికి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. నాగుల చవితి అంటే శక్తివంతమైన శుభదినం. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ద్వారా మీరు మీ ఇంట్లో ఉన్న అశుభ్రమైన పనులు అన్నీ త్వరగా పూర్తి చేసుకుని శుభప్రదమైన అడుగుకి ముందుకు వెయ్యాలి. చివరగా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం నాగేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీకు శాంతి, రక్షణ మరియు శుభ ఫలితాలను అందిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏ రాశి విషయాలు కావాలో కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదములు.